హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనకి పైపింగ్ క్లాత్, నాకు వాళ్ళు వీళ్ళు కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, వా ఆ క్లాత్ తోటి నేను పైపింగ్ వేసేటప్పుడు ముందుగానే ఐరన్ చేసుకుంటాము. ఎప్పుడో బ్యాగ్లో పెట్టేస్తాం కదా, తర్వాత నలిగిపోయి ఉంటాయి కదా, ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నా నేను ఫేస్ చేసిన కస్టమర్ ఎలా ఉంటారంటే, ఒక ఒక కస్టమర్ అయితే మాత్రం ఏమంటారంటే, నా బ్లౌజ్కి ఎంత పీస్ మిగిలినా కూడా నాకు ఇచ్చేసేయండి, మీ దగ్గర ఉంచుకోవద్దు అని చెప్తారనమాట. అంటే చిన్నదైనా చిన్నదే, ఏదైనా సరే, అంటే పెద్ద పెద్దవి మిగలవు కదా, చిన్న పీసెస్ మిగిలినా కూడా నాకు ఇచ్చేసేయండి అంటారు. అయితే నేనేమంటానంటే, ఆ చిన్న పీసెస్ నా దగ్గర ఉంటే ఎవరికైనా పైపింగ్ వేయచ్చు, లేదంటే వాళ్ళ పీసులు నా దగ్గర పెట్టుకున్నా మీకన్నా పైపింగ్ వేయడానికి వస్తుంది కదా అంటే, లేదు నా పీస్ నాకు ఇచ్చేసేయండి అంటారు. ఆ కస్టమరే నా దగ్గరకు వచ్చి పైపింగ్ వేయమంటారు. అంటే డబ్బులు ఇవ్వకుండా అన్నమాట, మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా ఆ దాంతో వేసేసి. అంటే నేను ఒకసారి ఏమన్నానంటే, మీ దగ్గర ఉన్న క్లాత్లు తీసుకెళ్ళిపోతున్నారు, వేరే వాళ్ళ క్లాత్లు వేయమంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటే కస్టమర్కి కోపం వచ్చిందండి అలా అన్నందుకు. నేను అందే కరెక్టే కదా, ఇప్పుడు మీరు ఇచ్చిన బ్లౌజ్ పీస్ మీ పీసెస్ ఎంత ఇంపార్టెంటో అవతల వాళ్ళు కూడా అంతే ఇంపార్టెంట్. అవతల వాళ్ళు నా దగ్గర ఉంచేస్తారు, ఓకే ఎవరికైనా వేసేసేయండి, నాకు కావాల్సి వచ్చినప్పుడు వేరే వాళ్ళదైనా వేయండి అని చెప్పేసి అర్థం చేసుకుని వెళ్ళిపోతారనమాట. కానీ కొంతమంది కస్టమర్లు ఎలా ఉంటారంటే, నా పీస్ నాకే కావాలి, నాకు వేసేటప్పుడు వేరే వాళ్ళ పీసులు వేయమంటారు. సో అలాంటి కస్టమర్స్ మీకు ఎప్పుడైనా ఎదురయ్యారా? నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నాకు పీస్ మిగిలింది కదా, అది మూడు బ్లౌజులకు వచ్చేటట్టు ఉంటుందన్నమాట. నేను హ్యాండ్కి వేస్తున్నాను, నెక్ కూడా వేస్తున్నాను. మనీ అయితే ఏం తీసుకోనండి, తీసుకుంటే ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తీసుకుంటాను, ఎందుకంటే థ్రెడ్ వేయాలి కదా. అయినా మన మెథడ్లో పైపింగ్ చేస్తే చాలా బాగుంటుందండి, అసలు ఆ విసుగు అనేది రాదు. అసలు మనకి పైపింగ్ బ్లౌజ్ కుడుతున్నామా అనే డౌట్ వస్తుంది అనమాట, అంత ఈజీగా ఉంటుంది. ఎవరైనా మీకు తెలియకపోతే ఒక్కసారి మన ఛానల్లో ఉన్న ఒక్క వీడియో అయినా క్లియర్గా చూసి ప్రాక్టీస్ చేయండి. చూసినంత మాత్రం రాదండి, నేనే చెప్తున్నాను. నా ఛానల్లో చూసేసి వీడియో మీరు వెళ్తే మాత్రం రాదు, ప్రాక్టీస్ చేయాలి. నేను చెప్పినట్టు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. నా హ్యాండ్కి చూసారా పైపింగ్ ఉంది, అది నా నేను కుట్టుకున్న టాపే అనమాట. ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చింది చూసారా, అలా సన్నగా వస్తుంది అనమాట. మీరు థ్రెడ్ సెలెక్షన్లో ఉంటుంది, చేతి చేతి వేలలో కూడా ఉంటుంది. ఈ రెండు కూడా మీరు కరెక్ట్గా చేసుకున్నారంటే మాత్రం మీకు ఫినిషింగ్ కానీ చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట, సన్నగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను చిన్న సైజు బ్లౌజ్ అయితే కట్ చేశాను అనమాట. లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. బాగా పలుచగా ఉంది కదా క్లాత్, నేను ఏం చేస్తున్నానంటే అడుగు భాగంలో అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసి పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి నేనైతే ఐరన్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే కాలిపోకుండా ఉంటుంది అనమాట. మనం చిన్నగా పెట్టుకోవాలి, అంటే తక్కువ హీట్ పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఎందుకైనా మంచిదని చెప్పేసి నేను ఉల్టా తిప్పేస్తున్నాను. అదే దలసరిగా ఉన్నదనుకోండి ప్రాబ్లం లేదు, కానీ మనకి పలుచగా ఉంటేనే క్లాత్ అనేది ప్రాబ్లం అనమాట. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడా పక్కన పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా ఇలా చిన్న చిన్నగా డాట్స్ కింద పెట్టేసుకుని పైన మనం ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని తిప్పేసుకుని ఐరన్ చేసుకోవాలి. అలాగే నేను ఓపెన్‌గా మాట్లాడినందుకు కోపం వచ్చిందనమాట. కరెక్టే కదా నేను చెప్పింది. ఇప్పుడు నీ పీసులు వదలట్లేదు, వేరే వాళ్ళ పీసులు ఎలా వేస్తాను చెప్పండి. వాళ్ళు వీళ్ళు అడ్జస్ట్ చేస్తాననమాట. మా ఇంట్లో అలా ఒక మూట ఉంటుంది, చిన్న చిన్న పీసెస్ మూట. అవన్నీ కూడా నీట్‌గా ఐరన్ చేసేసుకుని కావాల్సి వచ్చినప్పుడు ఒకరికొకరు వేస్తాను. అవసరమైతే ఒక టెన్ రూపీస్ అలా తీసుకుంటాను. మన మన థ్రెడ్ అవన్నీ వేయాలి కదా. ఇంకొంతమంది అది కూడా ఇవ్వలేము అక్క అంటే మళ్ళీ రెగ్యులర్ కస్టమర్‌కి ఆ మాత్రం మనం ఆఫర్ ఇవ్వకపోతే మళ్ళీ మనకి మనకే బాగోదు. అన్నీ ప్రతీదీ మన దగ్గరికే తీసుకొస్తారండి. అలాంటి వాళ్ళకి నేను ఆఫర్ ఇస్తాననమాట. ప్రతీది మన దగ్గర కుట్టించుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆఫర్ అయితే ఇస్తాను. ఇలా నీట్‌గా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ పెట్టేసుకుని అంతే. ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్‌గా సదిరేసుకోండి. దీనికి మరకలేం అంటుకోవు. నేను కటింగ్ పెడతాను, కటింగ్ వీడియో అయితే పెడతాను మీకు. ఇలా మొత్తం నీట్‌గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలాగా. అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మీ దగ్గర వచ్చిన కస్టమర్లు అలా అడిగితే చెప్పండి, మీది వాళ్ళకి వేస్తాం, వాళ్ళు మీకేస్తాం, సో కాబట్టి మీరు అడ్జస్ట్ అవ్వాలని చెప్పండి.